Hi friends, welcome to మన ఛానల్.
Hi friends, welcome to మన ఛానల్.
మా ఛానల్ నుంచి వీడియోలు చూడాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు అది ఎంకరేజ్మెంట్ అవుతుంది. మీకోసం ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము తునుక్కాయ చెట్టు దగ్గరికి పోతున్నాం. మీకు తునుక్కాయలు చూపిస్తాం ఫ్రెండ్స్. అలాగే వాటి వల్ల వచ్చే లాభాలు కూడా చెప్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ చెట్టు అడవి దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏరు దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్.
వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది ఏరు ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్. వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో.
చూడండి ఫ్రెండ్స్, ఏరు ఎంత బాగుంది.
దిగుతున్నాం ఫ్రెండ్స్.
ఏరు దాటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా ఉంది, చాలా దూరం ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము అడవి దగ్గరికి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. అలా చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా? అదే తునక్కాయ చెట్టు ఫ్రెండ్స్. చాలా దూరం ఉంది ఫ్రెండ్స్.
వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వెళ్తున్నాం ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్.
వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, తునికాయ చెట్టు చాలా పెద్దగా ఉంది కదండి ఫ్రెండ్స్. తునికాయలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము చెట్టు ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. మేము చెట్టు ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఇదిగో తునికాయలు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదండి ఫ్రెండ్స్. ఇదిగో తునికాయలు చూడండి ఫ్రెండ్స్. ఇది అడవిలో ఉంది ఫ్రెండ్స్ చెట్టు. చూడండి, చుట్టూ అడవే.
పొలాలు చూడండి ఫ్రెండ్స్.
నువ్వు తీసుకో.
ఇదిగోండి ఫ్రెండ్స్ తునికాయ.
మా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్, కోసి నాకు ఇచ్చినాడు కాయలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, కోసి మీకు లోపల కూడా చూపిస్తా ఫ్రెండ్స్.
చిన్న.
ఇదిగోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను చెట్టు ఎక్కుతున్నా ఫ్రెండ్స్. పండు పండు కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కోస్తాను. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ కాయలు.
ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, ఎల్లో కలర్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ కాయలు. మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. తినని వాళ్ళు ఉంటే తినండి ఫ్రెండ్స్.
ఒక కొమ్మ చూడండి ఎంత చాలా ఉన్నాయో, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు దిగుతున్నా ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, చెట్టు చాలా పెద్దగా ఉంది, కాయలు కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చాలా హెల్త్కి చాలా మంచిది. తింటూ ఉండండి ఫ్రెండ్స్ అందరూ.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక కొమ్మ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. కాయలు కూడా చిన్నగా చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు మీకు కాయ లోపల ఎలా ఉండిద్దో చూపెడతాం ఫ్రెండ్స్. తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లోపల ఇందులో విత్తనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, బ్లాక్గా ఉన్నాయి. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది.
నేను టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
కాయలు చిన్నగా చాలా అందంగా ఉన్నాయి కదండి ఫ్రెండ్స్. చూడండి, చిన్నగా చాలా అందంగా ఉన్నాయి కదండి ఫ్రెండ్స్. చెట్టు పైన ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
చెట్టు పైన ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
అందరూ తినండి ఫ్రెండ్స్, హెల్త్కి మంచి.
హెల్త్కి మంచిది.
చూసారా ఫ్రెండ్స్, తునికాయలు చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్.
చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్.
వీటిలో చాలా విటమిన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అందుకనే అందరూ తినండి ఫ్రెండ్స్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మార్కు వీడియోలో మళ్ళీ.
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye friends.
Bye friends.